cm revanth reddy గారు అమెరికాకు పోయింది తన తమ్ముడిని ఒక కంపెనీకి ఓనర్ని చేయడానికి, ఆయన పేరు మీద ఒక కంపెనీ కొనుగోలు చేయడానికి అనేటువంటి మాట కేటీఆర్ మాట్లాడడం, దానిపై స్పందించడానికి నేను ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టుగా గత ప్రభుత్వంలో కేటీఆర్ అమెరికాకి వెళ్ళి ఏం చేశాడో ఆయనకు తెలుసు. ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టాడో, ఏ కంపెనీలలో ఆయనకు లావాదేవీలు ఉన్నాయో, వెళ్ళినప్పుడల్లా ఏం ఒప్పందాలు జరిగినాయో అవన్నీ ఆయనకు తెలుసు. కాబట్టి ఈరోజు మన ప్రభుత్వం తెలంగాణ మరి ప్రజలందరూ కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ అడ్డంగా అడ్డదిడ్డంగా మరి నడి రోడ్డు మీద ప్రజల సొమ్మును పందికొక్కుల్లాగా తిని తెగబలిసి కొట్టుకుంటా ఉంటే మీరు గద్దె మీద ఉండొద్దు అని చెప్పి గద్దెను దింపి ఈరోజు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని గెలిపించి అధికారంలోకి తీసుకొస్తే ప్రజలకు సేవ చేద్దామంటే ఒక్క ఖజానాలో కూడా ఒక్క రూపాయి లేకుండా చేసి అన్నీ దీవాలా తీసి ప్రజలకు కనీస మరి వాళ్ళకు ఇవ్వాల్సిన అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఇచ్చేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం లేకుండా చేసి మరి ఈరోజు పెట్టుబడులు రావాలి, మరి ఇక్కడ రెవెన్యూ పెరగాలి, మన ఆర్థిక పరిస్థితి బాగుపడాలి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు కృషి చేస్తూ ఈరోజు పెట్టుబడుల కోసం అమెరికాకి వెళ్తే మరి ఆయన తమ్ముడిని బద్నాం చేస్తూ మాట్లాడడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. మరి ఆ రోజు కేసీఆర్ ముఖ్యమంత్రి అయినా కూడా ఒక షాడో సీఎంగా కేటీఆర్ పనిచేసి అన్నీ తానై అన్ని శాఖలు కూడా ఆయనే నిర్వహించి మరి ఏ మంత్రిని కానీ ఏ ఎమ్మెల్యేకు కూడా అధికారం అనేది లేకుండా ఈవెన్ మరి నగరంలో కూడా మేయర్ అటువంటి వాళ్ళను కూడా ఎక్కడ ఇన్వాల్వ్ కాకుండా ల్యాండ్ సెటిల్మెంట్లు, భూ కబ్జాలు ఇవన్నీ చేసి ఒకటా రెండా అసలు దేంట్లో కూడా చెయ్యబట్టనటువంటి సంఘటన ఆ రోజు లేదు కేటీఆర్. మరి ఆయన మేము గెలిచిన మర్నాటి నుంచే మా మీద బురద జల్లిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నాకు అర్థం కావట్లేదు, కనీసం కాంగ్రెస్ పార్టీకి ఊపిరి తీసుకునే సమయం కూడా ఇవ్వడం లేదు. ఆర్థిక పరిస్థితి బాగోలేదు, మరి ఏ విధంగా అందరం కలిసి ఆర్థిక పరిస్థితిని సరిగా తీసుకుందామనేటువంటి మరి సహకారం ప్రతిపక్షాలు అందించాల్సింది పోయి కేసీఆర్ ఏమో అసెంబ్లీలోకే రాడు, కేటీఆర్ ఏమో ఇటువంటి ప్రెస్ మీట్లు పెట్టి అడ్డగోలు మాటలు మరి పనికిరాని మాటలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద రేవంత్ రెడ్డి గారి మీద బట్టగాల్చి వేసేటువంటి కార్యక్రమం చే చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే మరి ఆయన రేవంత్ రెడ్డి గారి తమ్ముడికి ఒక మరి కంపెనీలో ఏదో అది ఉంది, అందుకే రేవంత్ రెడ్డి వెళ్ళాడు అనేటువంటి మాట చెప్పడం చాలా బాధాకరం. మరి గతంలో ఇరవై రెండు జూన్ పదో తేదీన భువి బయోకెమికల్స్ కంపెనీ వెయ్యి నలభై కోట్ల పెట్టుబడితో ఇథనాల్ యూనిట్ని, ధాత్రి బయోసిలికేట్ కంపెనీని నూట అరవై కోట్లతో సిలికాన్ బయోగ్యాస్ యూనిట్ను కోరుట్ల నియోజకవర్గంలో మెట్పల్లి మండలం మెట్ల చిట్టాపూర్లో స్థాపించినట్లు మంత్రి కేటీఆర్ స్వయంగా ప్రకటించారు. ఆ ప్రకటన కూడా వాళ్ళ పేపర్లోనే, తెలంగాణ పేపర్లోనే వచ్చింది, తెలంగాణ టుడే వాటిల్లో అది మీకు చూపిస్తాను. మరి ఆ మేరకు అప్పుడు కంపెనీ ఎంఓయూ కుదుర్చుకున్నది. బీఆర్ఎస్ పత్రికలైన తెలంగాణ టుడే, నమస్తే తెలంగాణలో ఈ విషయాన్ని టెన్త్ జూలై ట్వంటీ సెకండ్లో వాళ్ళు వచ్చేయడం జరిగింది. దీంట్లో ఈ పరిశ్రమల స్థాపనలో రెండు వేల మందికి పైగా ఉపాధి కల్పించనున్నట్లు నాటి పరిశ్రమల శాఖ మంత్రి కేటీఆర్ గారు మరి ఊదగొట్ట ఊదరగొట్టడం జరిగింది. కానీ విచిత్రమైన అంశం ఏంటంటే ఈ కంపెనీ రిజిస్టర్ అయిందేమో fourteenth July twenty twenty second, కానీ మరి వీళ్ళేమో పెట్టుబడులు ఎంఓయు పెట్టుకున్నదేమో tenth July twenty tenth June twenty twenty second. అంటే దీంట్లో ఎంత లూప్ హోల్స్ ఉన్నాయో ఈ ఒక్క చిన్న దాన్ని బట్టే మనకు అర్థమవుతా ఉంది. అంటే అప్పటికే రిజిస్ట్రేషన్ కానటువంటి కంపెనీ మీద
ముందుగా మీకు ఒక శుభాకాంక్షలు చెప్పాలి. ఎందుకంటే ఇక్కడికి రాకముందే ఒక విద్యార్థుల మీటింగ్లో అదే వేదికగా మా పరిశ్రమల శాఖ తరఫున కోరుట్ల నియోజకవర్గంలోని మెట్పల్లి మండలం మెట్ల చిట్టాపూర్లో ఏర్పాటు చేయబోతున్న ఆహార శుద్ధి పరిశ్రమ జోన్ ఏదైతే ఉన్నదో
ఇగో ఈ విధంగా ఆయనే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే కనీసం రిజిస్ట్రేషన్ లేనటువంటి కంపెనీతోటి ఎంఈఓ చేసుకోవడం అనేది ప్రజలను ఏ విధంగా మోసం చేశారో మనం అర్థం చేసుకోవాలి. ఇంకో కంపెనీ దాత్రి బయోసిలికేట్, ఈ ఇది కూడా వీడియోలో ఉంది, అది కూడా ఓపెన్ చేస్తుంది. అదేంటంటే దానికి ఇగో తాళం వేసి ఉన్నది, అది ఇప్పుడు నడవని కూడా నడవట్లే ఆ కంపెనీ, దానికి లాక్ వేసి పెట్టారు. అంటే అప్పటికప్పుడు ఫేక్ కంపెనీలు పెట్టి ప్రజల సొమ్మును కాజేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పబ్బం గడుపుకోవడానికి, కోట్లు దండుకోవడానికి ఇటువంటి మరి లేనిపోని వాటిని సృష్టించి వాటిల్లో పెట్టుబడులు పెట్టినటువంటి విషయాన్ని, ప్రజా సొమ్మును దుర్వినియోగం చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. వాణిజ్య ఒప్పందాల మేరకు నాటి బీఆర్ఎస్ పార్టీ అవకతవకలు చేసింది అనడానికి ఈ రెండు మచ్చతునకలు చాలు. ఇవన్నీ మరిచి నిబంధనల మేరకు ఏర్పాటైనటువంటి స్వచ్ఛ బయో కంపెనీ అంటే ఇరవై ఒకటి జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్న మన ప్రభు మా ప్రభుత్వం వచ్చినాక ఏర్పాటైనటువంటి కంపెనీకి కంపెనీ సీఎం గారి తమ్ముడికి లబ్ధి చేకూరుతుందని చెప్పడం అనేది అదే ఇప్పుడు భుజాలు తడుముకున్నట్టుగా ఆయన చేశాడు కాబట్టి సీఎం కూడా అందుకే వెళ్ళాడు, ఆయన తమ్ముడికి లబ్ధి చేకూరడానికి వెళ్ళాడు అని ఇప్పుడే బట్టకాల్చి మీద వేసి ముందే వాళ్ళ మీద దాడి చేసేటువంటి ప్రయత్నం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద దాడి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి ఆనాటి ప్రభుత్వం పథకాల పేరుతో కానీ ప్రతి పనిని చేపట్టినప్పుడు లక్షల కోట్ల విలువైన ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన విషయం మనందరికీ కూడా తెలుసు. ఆ రోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితేనేమి, మేడిగడ్డ అయితేనేమి, మిషన్ భగీరథ అయితేనేమి, మిషన్ కాకతీయ అయితేనేమి, దళిత బంధు అయితేనేమి, దళితులకు మూడెకరాల భూమి అయితేనేమి, ధరణి భూమిని మరి ధరణి అనేటువంటి పేరుతోటి అక్రమంగా పట్టాలు చేసుకొని టీఆర్ఎస్ నాయకులు అనుభవించిన అనుభవిస్తున్న పరిస్థితి కూడా మరి ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ బయటకు వచ్చిన తర్వాత తీస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన, పేద ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన రోజు నుంచి పదహారు గంటలు పనిచేస్తూ ఏ విధంగా మళ్ళీ పునరుజ్జీవనం చేయాలి తెలంగాణను, మళ్ళీ బంగారు తెలంగాణ దిశగా ఏ విధంగా నడిపించాలి, మరి ఈ లోటు రెవెన్యూని ఏ విధంగా పూడ్చాలి అనేటువంటి ఒక క్రమశిక్షణతోటి ఆయన ముందుకెళ్తున్న సమయంలో ఈ విధంగా కేటీఆర్ మాట్లాడడం ఏదైతే ఉందో చాలా హాస్ప హాస్యాస్పదంగా ఉంది. నేను ఇప్పటికైనా కూడా వారిని ఒక్కటే హెచ్చరిస్తూ ఉన్నాను, అయ్యా మీరు పది సంవత్సరాలు పరిపాలించారు, ప్రజలు మీకు మంచి అవకాశాన్ని ఇచ్చారు, తెలంగాణ అభివృద్ధి చేయండి బాబు, మరి తెలంగాణ కోసం పోరాడారు అని చెప్పి వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగపరుచుకొని ఈరోజు ఇష్టానుసారంగా ప్రజల సొమ్మును దోచుకొని ప్రజలు బుద్ధి చెప్తే ప్రతిపక్షంలో కూర్చున్న వాళ్ళు నోరు మూసుకొని మరి ప్ర ప్రభుత్వం చేస్తున్న పనులకు సపోర్ట్ అన్నా ఇవ్వాలి, లేకపోతే నోరు మూసుకొని అన్నా కూర్చోవాలి. అంతేగాని వచ్చిరాని విమర్శలు చేసి వచ్చిరాని మరి మీద బట్టగాలు చేసే కార్యక్రమం దయచేసి చేయొద్దు అని చెప్పి కేటీఆర్ గారిని హెచ్చరిస్తూ ఉన్నాను. ఏదైనా ఉంటే రుజువులతో తీసుకురండి. మాట్లాడమంటే అందరం కూడా మాట్లాడతాం, అభియోగాలు ఏమంటే అందరం కూడా వేస్తాం. కానీ ఇప్పుడు నేను ఆధారాలు ఎట్లయితే చూపిస్తా ఉన్నానో మీరు కూడా సీఎం తమ్ముడికి అందులో ఉంది అనేటువంటి ఆధారాన్ని చూపించి మాట్లాడితే ప్రజలు నమ్ముతారు. కాబట్టి సీఎం గారు వెళ్ళింది ముఖ్యంగా తెలంగాణ అభివృద్ధి దిశగా అన్ని కంపెనీలను కూడా ఆహ్వానించడానికి వెళ్ళారు. ఒక మంచి వాతావరణంలో తెలంగాణ అభివృద్ధి చెందాలని మేము కోరుకుంటా ఉన్నాము. ప్రజలు మా మీద పెట్టిన విశ్వాసాన్ని మరి మేము విశ్వాసాన్ని బాధ్యతగా తీసుకొని పనిచేస్తున్న మా మంత్రివర్గం అంతా కూడా ముఖ్యమంత్రి గారి కనుసన్నల్లో ప్రజల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఆరు గ్యారంటీలలో ఇప్పటికే మేము ఏమేమి అమలు చేస్తారో ప్రజలందరికీ కూడా తెలుసు. హౌసింగ్ కార్యక్రమం కూడా మొదలుపెట్టినాం. మరి ఈ విధంగా రాబోయే రోజుల్లో అన్ని రకాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మళ్ళీ ఎలక్షన్ల వరకు ప్రజల మన్నన చూరగొని మళ్ళీ ఇప్పటికంటే కూడా ఎక్కువ సీట్లతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మీరు ఎన్ని మాయమాటలు చెప్పి ఒక గ్రూపును పెట్టుకున్నాడు కేటీఆర్. ఏంటి అంటే ఒక సోషల్ మీడియా గ్రూప్ ఒకటి ఉంటుంది, అప్పుడు ఎలక్షన్లు అప్పుడు పెట్టుకున్న గ్రూపు. వాళ్ళు అందరు పెయిడ్ గ్రూప్ అన్నట్టు, వాళ్ళకి డబ్బులు ఇస్తాడు. ఎవరి వ్యూవర్స్ ఎక్కువ ఉంటే, ఎవరి పెట్టిన దానికి వ్యూవర్స్ ఎక్కువ ఉంటే వాళ్ళకు డబ్బులు కడతా పోతాడు. వాళ్ళకి అదే పని పొద్దాక ఏముండదు. కాంగ్రెస్ మీద ఏదన్నా ఉంటే మొన్న మరీ దారుణంగా అసెంబ్లీలో సీతక్క మీద, ప్రభాకర్ గారి మీద, పొన్నం ప్రభాకర్ గారు మీరు చూసే ఉంటారు. అది ఎంత దారుణమైన సంఘటన అంటే, అంటే ఇహ తమ పర భేదాలు అనేటివి మొత్తానికి మర్చిపోయి అసలు దిగజారిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఈరోజు పోస్టులు పెడుతున్నారు, ట్రోల్స్ చేస్తున్నారు. అయినా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు ఎన్ని ట్రోల్స్ చేసినా కూడా మిమ్మల్ని ఆల్రెడీ త్యజించారు ప్రజలు. కనీసం ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రధాన ప్రతిపక్షంగా మీ బాధ్యత నిర్వహించండి, మీ సలహాలు సూచనలు ఇవ్వండి. ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోవడానికి, ప్రజల సంక్షేమం అభివృద్ధి ముందుకు తీసుకుపోవడానికి మీరు మాతో సహకరించి ముందుకు రండి అని కోరుతా ఉన్నాను. అంతేగాని ఏ ఆధారం లేకుండా ఇటువంటి పిచ్చి పిచ్చి అభియోగాలు చేస్తే మాత్రం బాగుండదని చెప్పి మళ్ళీ ఒకసారి కేటీఆర్ని హెచ్చరిస్తూ, టీఆర్ఎస్ పార్టీ నాయకులందరినీ కూడా హెచ్చరిస్తూ, మరి తెలంగాణ ప్రజలు దీన్ని గమనించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ప్రతిపక్ష ప్రతిపక్ష నేత
సోషల్ మీడియాను సోషల్ మీడియాను అస్త్రంగా వాడుకొని విమర్శలు చేస్తున్నారు అని అంటున్నారు. అంటే సోషల్ మీడియాలో వస్తున్న తప్పుడు వార్తా కథనాలపైన ఏమైనా ఫిర్యాదు చేస్తారా? ఎట్లా ఏంది?
అది మా వాళ్ళు గాంధీ భవన్ నుంచి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటున్నారు, అది వాళ్ళ నోటీస్లో ఉన్నది, వాళ్ళే దాని మీద స్పందించడం జరుగుతుంది.
ప్రతిపక్ష నేత అసలు అసెంబ్లీకే రాకుండానే ఉంటున్నారు. ఆ, కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు అయితే చేస్తున్నారు.
అదే కదా, వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళైతే లోపలికి వచ్చి మాట్లాడాలి. లోపల మాట్లాడకుండా బయట పోయి మాట్లాడడం ఏంటి? లోపల మాట్లాడాలి, దానికి ఆన్సరు ప్రభుత్వం తరఫున మేము ఇస్తాము. వాళ్ళు లోపల మాట్లాడకుండా బయటకు వెళ్ళి ఇటువంటి వచ్చిరానటువంటి అభియోగాలు మోపడం ఏదైతుందో వాళ్ళ చేతగానితనానికి నిదర్శనం అని చెప్పక తప్పదు.
సోషల్ మీడియాలో వాళ్ళు చేస్తున్న దాడిని కాంగ్రెస్ పార్టీ సమర్థవంతంగా ఎదుర్కోలేని పరిస్థితి ఉంది కదా అధికారంలో ఉన్నప్పుడు.
అట్లేం లేదండి, మేము ఆల్రెడీ మేము సీఎం గారితో పెట్టాము. మనకు కూడా ఒక మంచి టీం పెట్టాలని చెప్పేసి ఆ టీంని యాక్టివ్ చేయాలని చెప్పాము. వాళ్ళు చేసే ప్రతి దానికి కూడా తిప్పికొట్టేటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ కూడా చేయాలని మేమందరం కూడా సూచించడం జరిగింది. దాని మీద వాళ్ళు స్పందించారు. గాంధీ భవన్కి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది.